ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ఘోరంగా ఓటమి పాలైన తర్వాత పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్షం లేకపోవడం వల్ల అసెంబ్లీకి కూడా ఆయన రావడం లేదు. అసెంబ్లీలో ఇప్పుడు తెలుగుదేశానికి డిఫెన్స్ చేసే వాళ్ళు కూడా లేరు. కాబట్టి వాళ్ళ అసెంబ్లీ సమావేశాలు అయితే సాఫీగా సాగిపోతాయి అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడికి షాక్ ఇచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే సొంత ఎమ్మెల్యేలే, తెలుగుదేశం ఎమ్మెల్యేలే ఇసుక విధానం నచ్చక, ఈ విధానం బాగాలేదు, ఇది ఇలాగన ఇలాగే గనక కొనసాగితే మనం విమర్శలు ఎదుర్కోక తప్పదని ఆయన అయితే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు ముందే అసహనం అయితే వ్యక్తం చేశారు. ఆయనతో పాటు మరో ఎమ్మెల్యే రవికుమార్ గారు కూడా అసహనాన్ని వ్యక్తం చేశారు. దీనివల్ల చాలా నష్టపోతామని కూడా చెప్పడం జరిగింది. మొత్తానికి ఇప్పుడు స్వపక్షంలోనే విపక్షం తయారైంది. అంటే వైసీపీ వాళ్ళు వచ్చి డిఫెన్స్ చేయకపోయినా స్వపక్షంలోనే అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. ఇలాంటి సమయంలో వైసీపీ గనక అసెంబ్లీకి వచ్చి వీటిని గనక వీటి గురించి మాట్లాడగలిగితే గనక వైసీపీకి కూడా మంచి ఇదైతే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి తీరు వల్ల ఆయన రాకపోవడంతో మిగతా పది మంది ఎమ్మెల్యేలు కూడా అబాస్పాలవుతున్నారు.